నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లోకి రావాలంటే డబ్బు, పలుకుబడి దండిగా ఉండాలంటారు. వెనుక రాజకీయ నేతల అండదండలు అవసరమవుతాయంటారు. కానీ పేదలకు, అందున గిరిజనులకు సేవ చేయాలంటే పట్టుదల, సంకల్పం, మంచి మనసుంటే చాలు, రాజకీయాల్లో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని ఆమె నిరూపించారు. రాజకీయాల్లోకి రాకముందే రాజకీయాల్లో ఎలాంటి పరిస్థితులుంటాయో, రాజకీయ నేతల మాటలు వినకపోతే ఏమవుతుందో ఆమెకు బాగా తెలిసి వచ్చింది. కానీ ఆమె అన్ని కష్టాల్ని ఇష్టంగా ఎదుర్కొని ఈ తరం యువతకు మార్గదర్శకంగా మారారు. ఆమె మిరియాల శిరీషాదేవి. రంపచోడవరం ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, గెలిచిన దగ్గర నుండి ఎమ్మెల్యే ఎలా ఉండాలో నిరూపించారు. అంగన్వాడీ టీచర్గా జీవితాన్ని ప్రారంభించిన శిరీషాదేవి ఆ పని మాత్రం మానడం లేదు. ఫుల్ టైం ఎమ్మెల్యేగా, పార్ట్ టైం అంగన్వాడీ టీచర్గా ఆమె సేవలు అందిస్తున్నారు. ఎమ్మెల్యేగా ఖరీదైన వాహనంలో కాకుండా ఆమె ఆటోలోనే ఎక్కడికైనా వెళ్ళిపోతారు. అందరితోనూ ఆప్యాయంగా మాట్లాడతారు. ఏజెన్సీ ఏరియాలో గిరిజనులు అందరూ పేదలే. ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం చేయించుకునేందుకు కూడా వారి వద్ద డబ్బులుండవు. అందుకే వారు ప్రభుత్వ ఆసుపత్రి వైపు మొగ్గు చూపుతుంటారు. రంపచోడవరం ప్రాంతం నుంచి పెద్ద వైద్యం కావాలంటే కాకినాడ, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళాలి. అంతవరకు బాగానే ఉన్నా దురదృష్టవశాత్తు అనారోగ్య కారణాలతో అక్కడ మరణిస్తే ఆ డెడ్ బాడీలను తమ సొంత గ్రామాలకు తెచ్చుకోవడం వారికి తలకు మించిన భారంగా మారింది. రంపచోడవరం ప్రాంతంలో పురిటి నొప్పులతో ఆసుపత్రికి వెళ్లడం కష్టమైనదే కాదు, మరణించిన తమ వారి శవాలను తెచ్చుకునేందుకు గిరిజనులు పడే ఇబ్బందుల్ని దగ్గరుండి చూసిన TDP ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి కదిలిపోయారు. ఏళ్ల తరబడి గిరిజనులు వెంటాడుతున్న ఈ సమస్యకు చరమగీతం పాడాలని ఆ ప్రాంతపు ఎమ్మెల్యే భావించారు. రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పదకొండు మండలాలున్నాయి. అన్ని ట్రైబల్ మండలాలే. అంబులెన్స్ గాని మహాప్రస్థానం వాహనం గాని కావాలంటే పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. గ్రామాల్లో ఉండే దూరాన్ని బట్టి ఆ రేటు ఇంకా ఎక్కువ. కొంతమంది ముప్పై వేల వరకు కూడా డిమాండ్ చేస్తూ ఉంటారు. దానిని భరించే ఆర్థిక స్తోమత లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇది తనను ఎంతగానో ఆలోచింపజేసింది. వీటికి శాశ్వత పరిష్కారంగా తాను వాడుతున్న బొలేరో వాహనాన్ని అంబులెన్స్ మహాప్రస్థానంగా మార్చేశామన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు దీనిని జాతికి అంకితం చేశారు ఎమ్మెల్యే శిరీషాదేవి. ఈ వాహనం కోసం యాభై వేలు వెచ్చించామని, ఇది ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని, అందరి సౌకర్యార్థం కోసం దీనిని రంపచోడవరంలోని తమ పార్టీ కార్యాలయంలోనే ఉంచినట్లు ఎమ్మెల్యే తెలిపారు. తమ సొంత ఖర్చులతోనే తోటి గిరిజనులకు ఉచితంగా ఈ సేవ అందిస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ వాహనం కోసం ఒక డ్రైవర్, ఒక హెల్పర్ను ఏర్పాటు చేశారు. డ్రైవర్కు పద్నాలుగు వేలు, హెల్పర్కు ఆరు వేలు జీతంగా ఇస్తున్నారు. తన నియోజకవర్గంలోని ఆసుపత్రులకు పరికరాలను విరాళంగా ఇవ్వడానికి తన మొదటి జీతం వాడారు. తొలి వేతనంతో జడ్డంగి, రాజవొమ్మంగి, లాగరాయి గ్రామాల్లో ఆసుపత్రులకు శిరీష ఇన్వర్టర్లు, బ్యాటరీలను విరాళంగా అందజేశారు. నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ తమ ఎమ్మెల్యేను చూసిన నియోజకవర్గ ప్రజలు రాజకీయాల్లో మార్పు అంటే ఇదే కదా అంటున్నారు. ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి శిరీష నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ వారి మన్ననలు పొందుతున్నారు. శిరీష తన నియోజకవర్గంలో ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ రాష్ట్రంలోని ఇతర ఎమ్మెల్యేలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.